Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలు. ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు కువైట్లో సుమారుగా మూడు వందల ఇరవై రెండు మందికి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డులు రద్దు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వారి యొక్క అడ్రస్లు చేంజ్ అవ్వడంతో. సో దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే గతంలోని సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు తెలియజేశారు, కువైట్లో ఎవరైనా సరే అడ్రస్ చేంజ్ అయినట్లయితే, అలాగే ఎవరికైతే అడ్రస్ క్యాన్సిల్ అవుతుందో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా వారి యొక్క అడ్రస్ అయితే కనుక అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకోకపోతే వారి యొక్క ఈ సివిల్ ఐడి కార్డు అనేది రద్దు చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తారు. సో మొదటగా ఏం చేస్తారంటే వీళ్ళు మనకు ఒక మెసేజ్ అయితే కనుక పెట్టడం జరుగుతుంది. ఆ మెసేజ్ వచ్చినప్పుడు మనం వెంటనే తేరుకొని మనకు సంబంధించిన చిరునామాని అయితే కనుక అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మన రెంటల్ కాంట్రాక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి బతక్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్స్ అన్ని దానికి సంబంధించిన ఏదైతే రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ సబ్మిట్ చేసి మనకు సంబంధించిన అడ్రస్ అయితే కనుక అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ చేసుకోకపోతే ఫైన్ విధిస్తామని చెప్పేసి గతంలోనే తెలియజేశారు. సో మొదటిగా జరిగేటువంటి ప్రాసెస్ ఏంటంటే ఈ మెసేజ్ వచ్చిన తర్వాత మనకేమవుతుందంటే మన ఫోన్లో ఉన్నటువంటి మొబైల్ ఐడి పనిచేయదు, అలాగే ఈ సివిల్ ఐడి కార్డు కూడా ఇన్వాలిడ్గా ఉంటుంది. అప్పటికీ మనం చేసుకోకపోతే గెజిట్లో పేరు అనేటువంటి నమోదు చేస్తారు. దాని తర్వాత కేసు నమోదు చేసి కోర్టుకి రెఫర్ చేయడం జరుగుతుంది. సో ఇంతటి ప్రాసెస్ అయితే కనుక ఉంటుంది. అలాగే జరిమానా కూడా వంద దినాల వరకు ఉంటుంది. కాబట్టి ఎవరికైతే మీ అడ్రస్లు క్యాన్సిల్ అయ్యాయని చెప్పేసి మెసేజ్లు వచ్చి ఉంటాయో, ఎవరికైతే మొబైల్ ఐడి కానీ ఇలాంటివి పని చేయకుండా ఉంటాయో, సాహిల్ అప్లికేషన్ కానీ మొబైల్ ఐడి కానీ పని చేయకుండా అయిపోతాయో అలాంటి వాళ్ళు చూసుకోండి. మీ అడ్రస్ క్యాన్సిల్ అయ్యి ఉంటే కనుక వీలైనంత త్వరగా అప్డేట్ అయితే కనుక చేసుకోండి. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ముఖ్యంగా కావాల్సింది అంటే రెంటల్ కాంట్రాక్ట్. సో మనం ఉంటున్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన రెంటల్ కాంట్రాక్ట్ కావాల్సి ఉంటుంది. సో దాన్ని తీసుకెళ్ళి అప్డేట్ ఏదైనా చేయించుకోండి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో సుమారుగా యాభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు ఉల్లంఘనలు నమోదు చేసినట్లు, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తున్నటువంటి సుమారుగా పదిహేడు మంది మైనర్లు అదుపులో తీసుకున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. పూర్తి వివరాలు మనం చూసుకున్నట్లయితే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్నారు, kuwait వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో ఈ యాభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు ఉల్లంఘనలు నమోదై అలాగే నలభై నాలుగు మంది వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. మైనర్లు కాకుండా నలభై నాలుగు మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే అరవై ఒక్క వాహనాలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అందులో ఇరవై నాలుగు మంది వచ్చి వాంటెడ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే సరైనటువంటి గుర్తింపు పత్రాలు లేనటువంటి ఒక పదిహేడు మందిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు అంటే అకామాలు లేకుండా కానీ, లేదంటే ఒక దగ్గర అకామా ఇంకో దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు డ్రై ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఒక పన్నెండు మందిని కూడా అదుపులో తీసుకుంటూ తెలియజేస్తున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్కి సంబంధించినటువంటి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు హవల్లీ గవర్నరేట్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఒక జూన్ నెలలోనే సుమారుగా నాలుగు వందల డెబ్బై నాలుగు షాపుల్ని వీళ్ళు తనిఖీ చేసినట్లు, అందులో నూట ఎనభై ఆరు ఉల్లంఘనలు నమోదు చేసినట్లు, పద్నాలుగు షాపుల్ని సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే సుమారుగా ఐదు వందల ఎనభై ఆరు కేజీల మాంసం అనేటువంటిది వీళ్ళు స్వాధీనం చేసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అంటే తినడానికి పనికిరానటువంటి మాంసం, పాడైపోయినటువంటి మాంసం, అది ఎక్స్పైర్ అయిపోయిండొచ్చు, లేదంటే ఇంక వేరే ఏదైనా కావచ్చు. సో అది మొత్తం ఏంటంటే మనుషులు తినడానికి పనికిరాదు. అలాంటి మాంసాన్ని ఒక ఐదు వందల ఎనభై ఆరు కేజీలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి ఈ మధ్య కాలంలో అక్రమంగా మద్యం మాదకద్రవ్యాలు తీసుకొస్తున్న వారి సంఖ్య, అలాగే కువైట్లో వాటిని సరఫరా చేస్తున్నటువంటి వారి సంఖ్య కూడా ఎక్కువ అవుతుంది. సో దీని దృష్ట్యా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అయినా ఎక్కడో ఒక చోట మళ్ళీ ఇలాంటి సంఘటనలు అయితే బయటపడుతూనే ఉన్నాయి. ఇందులో భాగంగానే రీసెంట్గా వీళ్ళు నిర్వహించిన తనిఖీలు ఒక పద్నాలుగు వేరువేరు సంఘటనల్లో సుమారుగా ఇరవై ఐదు మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరి దగ్గర నుండి సుమారుగా ఏడు వేల రెండు వందల యాభై కేజీల మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ఈ మాదక ద్రవ్యాలు చాలా రకాలైనటువంటివి ఉన్నాయి. సో వాటి పేర్లని మనం చెప్పినట్లయితే కనుక మనకి కొద్దిగా ప్రాబ్లం వస్తుంది కాబట్టి పేర్లు నేను చెప్పట్లేదు, ఎందుకంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం. ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే గంజాయి కానీ, క్రిస్టల్ మెత్ కానీ, అలాగే కొన్ని కెమికల్స్ కానీ, సో ఇలాంటివి చాలా ఉన్నాయి. అలాగే వీటితో పాటుగా సుమారుగా ఒక పదివేల సైకోట్రోపిక్ మాత్రలు కూడా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఈ గంజాయికి సంబంధించినటువంటి విత్తనాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నట్లు, అలాగే లైసెన్స్ లేనటువంటి ఒక ఆరు తుపాకీలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో క్షమాభిక్షతో కూడినటువంటి కానూను ప్రకటించి మూడు నెలల పాటు అయితే కొనసాగింది. ఆ గడువు ముగిసిన తర్వాత కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు తనిఖీలు అయితే చాలా ముమ్మరం చేశారు. సో ఈ తనిఖీల కారణంగా ప్రస్తుతానికి కువైట్లో ఈ నిర్మాణ రంగం ఏదైతే ఉందో ఇందులో దీనిపైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తూ ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. చాలామంది ఏం చేస్తున్నారంటే అధికారికంగా పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, అనధికారికంగా పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే అకామా ఒక దగ్గర ఉండి ఈ రోజువారీ వేతనాలకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళ దగ్గరే అకామా ఉండి వాళ్ళ దగ్గరే పనిచేస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరైతే ఈ అధికారికంగా కాకుండా అనధికారికంగా పనిచేసే వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు చాలామంది భయపడిపోయి ఇంటి దగ్గర ఉండిపోతున్నారు. అలాగే అధికారికంగా అకామా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది బయట భయపడుతున్నారు, ఎందుకంటే వారితో పాటు మమ్మల్ని కూడా పట్టుకెళ్ళిపోతారు అని చెప్పేసి ఉండిపోవడం జరుగుతుంది. సో ఎవరైతే ధైర్యం చేసి వస్తున్నారో అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొద్దిగా డబ్బులుగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డైలీ వేజెస్కి వెళ్ళే వాళ్ళు ఇంతకుముందు గతంలో అయితే కనుక పదిహేను దినాల వరకు అయితే కనుక తీసుకునే వాళ్ళంటే ఇప్పుడు అది ఎంతవరకు అయిందంటే ముప్పై దినాల వరకు డిమాండ్ చేస్తున్నారంట. సో ఈ విధంగా ధరలు కూడా పెరిగిపోయి పనులు చాలా జాప్యమితంగా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు మాత్రం మాకు ఎవరైతే చట్టబద్ధంగా కువైట్లో ఉంటారో వారి వారి వారు మా యొక్క ముఖ్యమైనటువంటి లక్ష్యం కాదు. ఎవరైతే కువైట్లో చట్టబద్ధంగా కాకుండా నివసిస్తూ ఉంటారో, నివాస చట్టాన్ని ఉల్లంఘించి అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించి ఉంటారు, అలాంటి వారే మా లక్ష్యం. సో దీనికి ఈ పనికి ఆట ఆటంకం కలిగించడం కానీ అలాగే ఏ విధంగా చట్టబద్ధంగా ఉన్న వాళ్ళు కానీ మేము ఇబ్బంది పెట్టాలని మేము అనుకోవట్లేదని చెప్పేసి వాళ్ళ వర్షంలో వాళ్ళ విధంగా తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ చాలామంది భయపడిపోయి ఎండల్లో ఉండిపోవడం వలన కార్మికుల కొరత అయితే ఏర్పడింది. దీంతో నిర్మాణ రంగానికి కొద్దిగా ఇబ్బందులు అయితే ఏర్పడ్డాయి, పనులు కొద్దిగా ఆలస్యంగా జరుగుతున్నాయి.
నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఫర్వానియాలోని ఒక అపార్ట్మెంట్లో మంటలు చెలరేగాయి. అందులో ఒక ఐదుగురికి తీవ్రమైనటువంటి గాయాలవడంతో హాస్పిటల్ తరలించారని చెప్పేసి చెప్పుకున్నాం కదా. ఇది విషాదాంతంగా మారింది. ఆ ఐదుగురు కూడా ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఒక ప్రవాసీని అదుపులో తీసుకొని ప్రస్తుతానికి అతనిపై హత్యా కేసుగా నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మొదటిగా ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో అతని ఫ్లాట్లోనే మంటలు చెలరేగాయి. అవి మంటలు ఎక్కువ అవడంతో ఆ పొగ అనేటువంటిది పక్క ఫ్లాట్లోకి వ్యాపించింది. ఆ పొగ కారణంగా పక్క ఫ్లాట్లో ఉన్న వాళ్ళకి ఊపిరి ఆడక పాపం చనిపోయారంట. సో అందులో తల్లి, తండ్రి, వారి యొక్క పిల్లలు ఉన్నారు. అలాగే పక్కింటి వాళ్ళు ఒకరున్నారు. అలాగే వికలాంగురాలైనటువంటి చిన్న పాపగాడు ఉందంట. సో మొత్తం ఐదుగురు కూడా ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇది చాలా బాధాకరం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎవరైతే ఈ ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరూ కూడా సిరియన్ దేశానికి సంబంధించిన వాళ్ళు, ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. సో వారందరి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. కువైట్లోని నలభయో నెంబర్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ కింగ్ ఫహద్ రోడ్ నుంచి నువైసూబ్ వెళ్తున్నటువంటి దారి ఏదైతే ఉందో ఆ దారిలో ఒక ట్రక్ డ్రైవర్ చాలా నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తాడు. అయితే దీన్ని గమనించినటువంటి కొంతమంది కువైట్కి సంబంధించిన యువకులు దాన్ని వీడియో తీస్తూ ఆ ట్రక్ని కొంత దూరం వెళ్ళిన తర్వాత అడ్డగించి ఆ డ్రైవర్ని వీళ్ళు పట్టుకొని ఈ పెట్రోలింగ్ పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్పచెప్పారు. సో ప్రస్తుతానికి అతని పైన కేసుగా నమోదు చేశారు. ఎందుకంటే అతను చాలా నిర్లక్ష్యంగా డ్రైవ్ చేశాడు, అతని యొక్క ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా హాని కలిగేలాగా. సో అది ఏ విధంగా డ్రైవ్ చేశాడు ఏంటనే దాని గురించి ఒక వీడియో కూడా ఉంది. ఆ వీడియో నేను మీకు ఇదే వీడియో చివరిలో అందిస్తాను, కావాలంటే మీరు కూడా దాన్ని గమనించవచ్చు. ఇవాళ రోజు మీకు అందరికీ తెలుసు కదా, హిజ్రీ అనగా మొహరం మొదటి రోజు ఇవాళ. ఇవాళ ఏం చేస్తారంటే సౌదీ అరేబియాలోని మక్కాలో ఉన్నటువంటి కాబా ఏదైతే ఉందో ఈ కాబా పైన ఉన్నటువంటి కిస్వా అంటే దానిపైన ఉన్నటువంటి కవచం లాంటి ఒక క్లాత్ ఉంటుంది కదా, సో దాన్ని కిస్వా అనేసి అంటుంటారు. సో ఇది జనరల్గా చేంజ్ చేస్తుంటారు ప్రతి సంవత్సరం. సో ఈ హిజ్రీ రోజున మెయిన్గా చేంజ్ చేస్తారు. అయితే ఈ సంవత్సరం దీన్ని చేంజ్ చేసేటువంటి దాంట్లో ఆడవారికి కూడా స్థానం కల్పించారు. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి కొంతమంది మహిళా ఉద్యోగులు కూడా పాల్గొన్నారు. సో ఇది మొట్టమొదటిసారిగా, ఇంతవరకు ఎప్పుడు కానీ మహిళలు ఈ కార్యక్రమంలో ఏదైనా పాల్గొనలేదంట. ఈసారి చేంజ్ అయినటువంటి ఈ కిస్వా ఏదైతే ఉందో దీనికి సంబంధించిన వెయిట్ వచ్చి పదమూడు వందల యాభై కేజీలు, పద్నాలుగు మీటర్ల ఎత్తు ఉంటుంది. సుమారుగా రెండు వందల మంది టెక్నీషియన్స్ ఇందులో పాల్గొని దీన్ని తయారు చేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ మొట్టమొదటిసారిగా సౌదీ అరేబియా గవర్నమెంటు మహిళలకు కూడా దీన్ని దీంట్లో పాల్గొనడానికి అవకాశం ఏదైనా కల్పించింది. మన సబ్స్క్రైబర్ మనకు అందించినటువంటి సమాచారం మేరకు ఫర్వానియా ప్రాంతంలో మన తెలుగు వారిని కొంతమంది వ్యక్తులు దోచుకున్నారు. అది ఎలాగంటే ఒక ముగ్గురు స్నేహితులు వెళ్ళారు. ఫర్వానియాలో లూలు ఏదైతే ఉందో ఆ లూలు దగ్గరలో టీ తాగేసి నిలబడుకో ఉన్నారు. దాని తర్వాత అలా వెళ్తూ ఉండగా కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే కావాలని కాలు అడ్డం పెట్టడం జరిగింది. సో అది ఉద్దేశపూర్వకంగా పెట్టారని మనం అనుకోకుండా పొరపాటున జరిగినట్లు కాలు అడ్డం పెట్టడం జరిగింది. దాంతో ఇతను కింద పడిపోయాడు. కింద పడిపోయిన ఘటనలో ఆ సంఘటనలో అవతల వాళ్ళు ఎవరైతే కాలు పెట్టారో వాళ్ళు ఏం చేస్తారంటే ఇతని జోబీలో ఉన్నటువంటి సుమారుగా నాలుగు వందల యాభై దినార్ల వరకు డబ్బులు ఉండింది. సో kuwait దినార్లు వా ఆ మొత్తాన్ని కాజేసేశారు.
దాని తర్వాత వీళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు చూసుకున్నారు, అరే డబ్బులు లేదు అని చెప్పేసి. దాని తర్వాత దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇచ్చారు. కాబట్టి మీరు కూడా ఎక్కువగా డబ్బులు కనుక మీ చేత పెట్టుకొని వెళ్తున్నట్లయితే కొద్దిగా జాగ్రత్త వహించండి. నా సలహా ఏంటంటే ఎప్పుడు కానీ మీ పర్సులో కానీ మీ జోబీలో కానీ డబ్బులు ఎక్కువగా పెట్టుకోకండి. వీలైతే బ్యాంకులో పెట్టుకోండి, లేదంటే ఇంటికి పంపించేసండి, అంతే. ఎక్కువగా జోబీలో డబ్బులు పెట్టుకొని తిరుగుతున్నాం అనుకోండి, ఏ సమయం ఎలా ఉంటుందో తెలియదు, పర్సు దారిపోవచ్చు, లేదంటే ఎవరైనా ఏ విధంగా కాజేయచ్చు, ఏదైనా జరగచ్చు. కాబట్టి డబ్బుల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం ఇక్కడ నెలంతా కష్టపడేది మన ఫ్యామిలీ కోసం, మన కోసం, డబ్బులు సంపాదించడం కోసం. సో ఆ నెలంతా కష్టపడిన డబ్బులు ఒక్కసారికి ఇలా పోయిందనుకోండి, చాలా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి డబ్బుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో మన సబ్స్క్రైబర్ చెప్తున్న దాని ప్రకారం వాళ్ళు నల్లదే నల్ల జాతీయులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే బహుశా వాళ్ళ దేశం పేరు మనం పర్టికులర్గా మెన్షన్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు ఆ దేశానికి సంబంధించిన వాళ్ళు మనకు తెలియదు కదా. ఎందుకంటే నల్లగా ఉన్నారు, నల్లగా ఉన్నారంటే ఇంకా మనం ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు మనం ఊహించుకోవచ్చు. సో ఇది ఆఫ్రికన్ దేశాలకు సంబంధించిన ఒక దేశానికి సంబంధించిన వాళ్ళు. సో కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించండి డబ్బుల విషయంలో మాత్రం. మీ జోబీలో కానీ పర్సుల్లో కానీ పెట్టుకొని డబ్బులు ఎప్పుడు కానీ తిరగకండి. మన సబ్స్క్రైబర్ ఒకరు జహరా ప్రాంతంలో కొత్తగా మన తెలుగు వారికి సంబంధించినటువంటి రెస్టారెంట్ని ఓపెన్ చేశారు. ఈ రెస్టారెంట్ పేరు వచ్చి స్వగత్ ఇండియన్ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్లో మన ఇండియన్ అలాగే చైనీస్కి సంబంధించిన వంటకాలు అయితే కనుక అన్నీ అందుబాటులో ఉంటాయి. వారికి సంబంధించినటువంటి మెనూ అయితే కనుక నేను ఆల్రెడీ పోస్ట్ చేసినాను, మీకు డిస్ప్లే కూడా వస్తుంది. సో దీని అడ్రస్ వచ్చి జహరా ప్రాంతంలోని ఆల్ మషైల్ స్కూల్ ఏదైతుందో ఈ స్కూల్కి దగ్గరలో ఉంటుంది. సో మీకు ఎవరికైనా సరే కావాలనుకుంటే కనుక వాళ్ళకి సంబంధించిన నెంబర్లు డిస్ప్లేలో ఉన్నాయి కదా, ఆ నెంబర్లకి కాల్ చేసి మీకు కావాల్సినటువంటి ఆర్డర్ పైన మీరు ఉన్నటువంటి ఇంటికే తెప్పించుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఒకసారి వెళ్ళి ఆ హోటల్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది. ఇవాళ దర్శన అనేటువంటి అమ్మాయి మొదటి సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రెండు రూపాయల మూడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్లో మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఆరు వందల తొంభై మూడు పిలుసుకుంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఆరు వందల ఎనభై రెండు పిలుసుకుంది. సో you friends ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.